మనుషుల్ని ఒక్కసారి పరిశీలించండి. తమ అనుభవాలను, ఆసక్తులను ఇతరులతో పంచుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. అయితే ఎదుటివారు తాము చెప్పేది శ్రద్ధగా వినే, అర్థం చేసుకునే మనిషి అని భావించినప్పుడు మాత్రమే వాళ్ళు వారి మనస్తలుపుల్ని మన కోసం తెరుస్తారు. మనం వారి అనుభవాల్ని గ్రహించగలిగితే ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక గొప్పతనం మనకి తప్పకుండా కనిపిస్తుంది. ప్రముఖులుగా ప్రపంచం అంతటా కొనియాడబడుతున్న మనుషుల్లోనే కాదండి, అత్యంత సాధారణమైన మనుషుల్లోనూ అసాధారణమైనంత ఉదారత, ఆత్మగౌరవం, విశ్వాసం, గొప్పతనం ఉంటాయి. ముందైతే ఈ కార్యక్రమం చూడండి, ఆ తర్వాత ఈ విషయం ఎందుకు చెప్పానో మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు ఒక స్వీట్ ఐటెంతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు ఉదయ గారు ఉన్నారు. ముందుగా ఉదయ గారిని పరిచయం చేసుకుందాం. ఉదయ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మన సకులందరి కోసం ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తానన్నారు కదా, అదేంటండి?
పంచామృత పాయసం అండి.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Okay. Rice, milk, sugar powder, jaggery, తేనె, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్.
ఉదయ గారు మరి స్టార్ట్ చేసేద్దామా పంచామృత పాయసం? ఫస్ట్ ఏం చేయాలండి?
స్టవ్ వెలిగించి
స్టవ్ ప్యాన్ పెట్టుకోవాలా?
అన్నం వండేసుకుందాం ఫస్ట్.
అంటే రైస్ కుక్ చేసుకోవాలి.
కొన్ని వాటర్.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నేను మియాపూర్ నుంచి వచ్చానండి.
మియాపూర్.
మూత పెట్టి ఉడికించేసుకుందాం.
మూత పెట్టేద్దామా? మరి రైస్ ఉడికేలోపు మనకి ఇంకొక ప్రాసెస్ ఏమైనా ఉందా?
డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం.
ఓకే,
ఒక స్పూను.
ఇది మొత్తం కరిగాక వేద్దాము. మీరు ఏం చేస్తుంటారండి ఖాళీ టైంలో?
House wife.
House wife, ఇంట్లోనే ఉంటారు.
శారీ పెయింటింగ్ చేస్తూ ఉంటాను
పెయింటింగ్స్ వేస్తారు శారీస్ మీద?
శారీస్ మీద.
ఓకే ఓకే. అంటే బయట వాళ్ళకి ఆర్డర్స్ తీసుకుంటారా లేకపోతే మీ ఓనా?
ఇంతకుముందు బయట చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదండి.
వేసేద్దామా?
కాజు బాదం అండి.
ఓకే, కాజు బాదంని నేతిలో వేయించుకుంటున్నాం.
వేయించి పెట్టుకోవాలి.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరు బాబులండి,
ఇద్దరు బాబులే, పాపలు లేరు.
పాపలు లేరు.
అయ్యో, దానిలోకి తీసేసుకుందామా? కిస్మిస్ కూడా వేయించుకోవాలా?
తీసాక వేయిద్దాం, త్వరగా వేగిపోతాయి.
అదే తీసేద్దామా?
తీసా.
కిస్మిస్ కూడా వేసేద్దాం.
చక్కగా గ్రేప్స్ లాగా వచ్చినాయండి. మూత తీసేద్దామా?
అది పక్కన పెట్టేసేయండి. వేరే రైస్ కొంచెం ఉడికిందండి, దీంట్లోనే పాలు కూడా వేసేద్దాం.
అంటే ఫుల్ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం లేదంటే పాలలోనే ఉడకాలి యాక్చువల్గా, అందుకని పాలు వేసేద్దాం.
ఓకే, అంటే సగం ఉడికిన తర్వాత మనం పాలు, ఓకే పాలు వేసేద్దాం.
సగం ఉడికాక పాలు మూత పెట్టేస్తే త్వరగా ఉడుకుతుంది.
మూత పెట్టేద్దామా? ఇంకా మరి ఫ్రీ టైంలో ఏం చేస్తూ ఉంటారు ఇంట్లో, పెయింటింగ్ కాకుండా?
మొన్నే ఈనాడు కుటుంబంలో జాయిన్ అయ్యానండి నేను కూడా.
ఓకే ఓకే
ప్రోగ్రామ్స్ చెప్తున్నారు కదా ఆఫీస్లో, ఈనాడు ఆఫీస్లో, అవి నేర్చుకున్నాను.
ఓకే.
ఫేస్ ప్యాక్స్ తయారు చేయడము,
అవును, ఇప్పుడు అన్ని కోర్సెస్ కూడా పెట్టారు ఫ్రీ.
కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు కదా, ఒక కోర్సులో జాయిన్ అయ్యి నేను ఇప్పుడే మీ కుటుంబంలోకి వచ్చేసాను.
మీరు ఒక టిప్ చెప్పండి.
గారెలు కరకరలాడుతూ రావాలంటే సేమియా పొడి కొంచెం పొడి చేసి సేమియా వేస్తే గారెలు కరకరలాడుతూ వస్తాయి, హోటల్లో లాగా వస్తాయి.
ఆ పిండిలో పౌడర్ కలపాలంటారా?
గారెల పిండిలో కొంచెం సేమియాల పొడి పొడి చేసేసుకో, తీసి ఒకసారి కలపండి.
ఇది పైకి వచ్చేస్తుంది. ఓకే, మనకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది, five to ten minutes.
అవునా,
Udaya గారు ఒకసారి చూద్దామా?
చూద్దాం. ఉడికిందండి, ఉడికింది.
ఒకసారి చూడండి, పట్టుకుని కలిపి చూడండి.
కలిపి ఫస్ట్ బెల్లం అండి, తరిగిన బెల్లం ఒకసారి కలిపేయండి సార్.
బెల్లం వేస్తున్నారా? తరిగిన బెల్లం.
తర్వాత పంచదార పొడి అండి, ఇది ఇలాచీ పొడి వేసి,
ఎందుకు ఆల్రెడీ మనం బెల్లం వేసాం కదా, పంచదార పొడి ఎందుకు వేస్తున్నారు?
అది పంచామృత పాయసం అన్నాను కదా, మనం దేవుడికి పంచామృతంలో ఏమేమి వేస్తామో అవన్నీ పాయసంలో కూడా వేస్తాం.
ఓకే,
ఇది పంచదార పౌడర్, ఇలాచీ పొడి వేసి పౌడర్ చేస్తాం. అది కలపండి. ఇప్పుడు తేనె అండి,
తేనె
ఇది కొంచెం ఉడికాక డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవటమే.
ఒక రెండు నిమిషాలు సరిపోతుందా? రెండు మూడు నిమిషాలు.
చాలండి, చాలు. అది జస్ట్ కరగడం కోసమే.
ఓకే, చిన్న చిన్న బెల్లం ముక్కలు ఏమన్నా ఉంటే కనుక
బెల్లం ముక్కలు ఉన్నాయి, షుగర్ త్వరగా మెల్ట్ అయిపోతుంది కానీ బెల్లం కొంచెం కరగడానికి.
బెల్లం కొంచెం కరగాలి. కలుపు కలుపుదామండి మొత్తం. బెల్లం కూడా కరిగిందో లేదో.
కలపండి, కలపండి.
కరిగిపోయింది.
కరిగిందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి,
నెయ్యి వేస్తున్నారు.
నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్.
స్వీట్కి నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్.
హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు తగ్గించుకోవచ్చు.
ఓకే, ఎప్పుడైనా ఒకసారి అంటే ఆ మాత్రం నెయ్యి ఉండాలి.
పాయసంలోకి నెయ్యి ఉండాలి.
మిక్స్ చేసేనా?
మిక్స్ చేసి డ్రై ఫ్రూట్స్ వేసి బాదం జీడిపప్పు
జీడిపప్పు బాదం నేతిలో వేయించుకున్నాం ఆల్రెడీ, అవి దాని మీద వేసేస్తున్నాం.
వేసేసుకుందాం. కొన్ని ఉంచాను, తర్వాత డెకరేషన్కి పెట్టుకుందాం.
ఓకే,
కిస్మిస్ కూడా వేసేద్దాం. కలిపేసేయండి ఒకసారి.
మిక్స్ చేసేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చా?
స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చండి. ఇంకా బౌల్లోకి తీసేసుకొని డెకరేషన్,
తీసేసుకుందామా?
డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ అండి. అరటిపండు ముక్కలతో కూడా లాస్ట్ చివరిలో పంచామృతాలు అంటే అరటిపండు కూడా ఉండాలి కదా, జస్ట్ డెకరేషన్కి వాడుకుందాం, మనం స్వీట్లో వేయలేం కాబట్టి.
ఓకే, అరటిపండు కూడా కంపల్సరీ వేస్తారు. ఓకే, మన డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్పండి పంచామృత పాయసం ఎలా.
పంచామృత పాయసం. ఓకే, తప్పకుండా. పంచామృత పాయసం టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పంచామృత పాయసం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు పాలు, రైస్, పంచదార పొడి, బెల్లం, తేనె, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. పంచామృత పాయసం తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో రైస్, కొద్దిగా వాటర్ వేసి కొంచెం సేపు ఉడికే వరకు ఉంచాలి. తరువాత అందులో పాలు పోసి రైస్ని పూర్తిగా ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు వేరొక స్టవ్ ఆన్ చేసి చిన్న బాణలిలో నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. రైస్ పూర్తిగా ఉడికిన తరువాత అందులో తరిగిన బెల్లం, షుగర్, ఎలాచీ పౌడర్, తేనె వేసి రెండు నిమిషాలు ఉడకనిచ్చి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, అరటిపండు ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, పంచామృత పాయసం రెడీ. పంచామృత పాయసం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఉదయ్ గారు, పంచామృత పాయసం నిజంగా చాలా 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 టేస్టీగా ఉందండి.
Thank you అండి.
మరి మా సకులందరికీ మంచి ఐటెం చేసి చూపించారు. Thank you very much అండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ETV two వాళ్ళకి ధన్యవాదాలు.
చూశారు కదా సకులు, ఉదయ గారు చేసి చూపించిన పంచామృత పాయసం చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.